Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి ఉగాది స్పెషల్ 2 రకాల బొబ్బట్లు అండి. ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ టైంలో చకచక చేసేసుకోవచ్చు అండి. ఇంట్లో ఒక్కరున్నా కానీ ఇలా ఫెస్టివల్స్కి ఫటాఫట్ చేసేసుకోవచ్చు. చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసేంత సింపుల్గా చెప్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి. ప్లీజ్ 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 నా వీడియోకి లైక్ చేసి అలాగే సపోర్ట్ చేయండి అబ్బా. ప్లీజ్ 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 మీరు సపోర్ట్ చేయడం వల్లనే కదండి ఎక్కువ వ్యూస్ వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ఇక్కడ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు శనగపప్పు వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని ఒక 2-3 సార్లు మంచిగా కడగాలండి. ఇప్పుడు ఇందులో ఎక్స్ట్రా వాటర్ తీసేసి మళ్ళీ శుభ్రమైన వాటర్ వేసుకోవాలి. ఇందులో వాటర్ వేసుకున్నాక ఒక 1 అవర్ అయినా నాననివ్వాలి. చూడండి, ఇక్కడ 1 అవర్ తర్వాత చూపిస్తున్నాను. పప్పు ఈ విధంగా నానింది కదా. ఇప్పుడు ఇందులోనే ఎక్స్ట్రా వాటర్ తీసేసి ఒక గిన్నె తీసుకొని ఇందులోకి నానిన పప్పును వేసుకొని ఇందులోనే ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్, కొద్దిగా నెయ్యి వేసుకొని గిన్నె మీద మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని పప్పు చక్కగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలాగా నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని 1.5 కప్పు వరకు జల్లించుకున్న మైదాపిండిని తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని పిండి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, పిండి కలుపుకొని చేతిలోకి ఇలా పిండి తీసుకొని ఉండ కడితే ఇలా ఉండలా కావాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా స్మూత్గా కలుపుకొని ఇప్పుడు దీని మీదకి మరో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మరోసారి చక్కగా కలుపుకొని మూత పెట్టి ఒక 15 మినిట్స్ నాననివ్వాలి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ పప్పు ఉడికిందా లేదా చెక్ చేసుకుందాం. చూసారా, పప్పు కూడా చక్కగా ఉడికింది కదా. పప్పు ఈ విధంగా ఉడికాక ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేయాలి. ఉడికించుకున్న పప్పుని ఇలా చిల్లులు ఉన్న గిన్నెలోకి తీసుకొని కొద్దిగా ఆరనివ్వాలండి. కొద్దిగా ఆరాక ఇలా ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని ఉడికించుకున్న పప్పును వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై ఇలా గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. 1.5 కప్పు పిండికి 1 కప్పు వరకు బెల్లం వేసుకొని ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకొని బెల్లం మొత్తం చక్కగా మెల్ట్ అయ్యే వరకు ఇలా మెల్ట్ చేసుకోవాలి. చూడండి, బెల్లం మొత్తం కరిగింది కదా. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని మనం బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకున్న పప్పు మిశ్రమాన్ని ఇందులో వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఒక 2-3 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇక్కడ కొద్దిగా చల్లారింది. ఈ మిశ్రమం కొద్దిగా చల్లారాక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని మనం చిన్న సైజులో బొబ్బట్లు చేసుకుంటున్నాం కాబట్టి ఇలా చిన్న లెమన్ సైజులో లడ్డూలా చుట్టుకొని పక్కకు తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఉండల్లా చుట్టుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు పిండి కూడా చక్కగా నానింది చూడండి. ఈ విధంగా 15 నిమిషాల తర్వాత పిండిని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ లెమన్ సైజులో ఉండల్లా చుట్టుకొని ఇలా పిండిని అరిచేతిలోకి తీసుకొని కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్ప్రెడ్ చేశాక మనం ఉడికించుకున్న పప్పు మిశ్రమాన్ని ఉండల్లా చుట్టుకొని పక్కకు తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్క బాల్ని తీసుకుంటూ ఇలా మధ్యలోకి తీసుకొని దీన్ని క్లోజ్ చేయాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా క్లోజ్ చేసుకొని ఎక్స్ట్రా పిండిని తీసేయాలండి. ఇలా ఎక్స్ట్రా పిండిని ఇందులోకి బేషన్లో తీసుకొని పక్కకు తీసుకోవాలి. చూడండి, మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేసుకొని పక్కకు తీసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చిన్న పిల్లలు కూడా ఫటాఫట్ చేస్తారండి. ఒక్కసారి చూసారంటే ఎవరైనా ఈజీగా చేసుకోగలుగుతారు. అన్నిటిని ఈ విధంగా చేసుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ చూడండి, నేను ఇక్కడ పప్పు చెక్కలు చేసే మిషన్ ఉంటుంది కదండి, ఈ మిషన్ని తీసుకుంటున్నానండి. ఇలా మిషన్ తీసుకొని దీని మీదకి ఇలా ఒక ఆయిల్ కవర్ తీసుకొని నెయ్యి అప్లై చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకొని మనం ఇందాక ఉండల్లా చుట్టుకొని పక్కకు తీసుకున్న ఈ బాల్స్ని ఒక్కొక్కటి తీసుకొని చూడండి ఇలా నెమ్మదిగా ప్రెస్ చేయాలి. ఇంతేనండి, చాలా ఈజీ. పండగలప్పుడైతే ఈ విధంగా చేశారంటే క్షణంలో మీకు పని అయిపోతుంది. ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ టైంలో ఫటాఫట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చేసుకొని చపాతీ ప్యాన్ తీసుకొని బాగా హీట్ చేసుకొని మనం రెడీ చేసుకున్న బొబ్బట్టు వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని రెండు వైపులా తిప్పుతూ కాల్చారంటే ఇలా బూరెలా పొంగుతూ మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ప్రతి ఒక్క బొబ్బట్టు పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయి ఈ విధంగా చేశారంటే. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చట్లేవా, లేదంటే నా మాటలు మీకు నచ్చట్లేవా అండి? నా వీడియోస్కి ఎక్కువ లైక్ చేయట్లేదండి. మీరు లైకులు చేయడం వలనే కదండి చాలామందికి వ్యూ రీచ్ అవుతాయి. చాలామందికి రీచ్ అవుతేనే కదండి నాకు ఎక్కువ వ్యూస్ వస్తాయి. ప్లీజ్ అండి, చాలా అంటే చాలా కష్టపడుతున్నానండి. కనీసం 2 సంవత్సరాల నుంచి 1 లక్ష వ్యూస్ కూడా రాలేదు. ప్లీజ్ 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 మీరు సపోర్ట్ చేస్తే కంపల్సరీ వస్తాయండి. ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. మిగతా వాటిని కూడా ఇదే విధంగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నామంటే అద్దరిపోయే టేస్ట్తో Ugadi Special Nethi bobattlu రెడీ. చూసారా ఎంత సాఫ్ట్గా స్మూత్గా ఉన్నాయో. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, మనం ఇక్కడ 2 రకాల బొబ్బట్లు చేస్తున్నాం కాబట్టి నెక్స్ట్ బొబ్బట్ రెసిపీ తయారీ విధానం ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని 1 కప్పు వరకు శనగపిండిని తీసుకొని ఇందులో వాటర్ వేసుకొని నీట్గా కడుగుకోవాలండి. ఇలా 2 సార్లు కడిగాక ఇందులో ఎక్స్ట్రా వాటర్ తీసేసి మళ్ళీ శుభ్రమైన వాటర్ని ఒక గ్లాస్ వరకు వేసుకొని 1 అవర్ నాననివ్వాలి.
1 అవర్ తర్వాత చూడండి, పప్పు చక్కగా నానింది కదా. ఇప్పుడు ఇందులోనే ఎక్స్ట్రా వాటర్ తీసేసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. లేదంటే కుక్కర్లో వేసుకొని కూడా ఉడికించుకోవచ్చు. నేనైతే ఇక్కడ గిన్నెలో వేసుకొని ఉడికించుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా పప్పు వేసుకున్నాక ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్, కొద్దిగా నెయ్యి వేసుకొని మూత పెట్టి స్టవ్ మీదకి తీసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని పప్పు చక్కగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ గిన్నె తీసుకొని 1.5 కప్పు వరకు మైదా పిండి, మంచి సాఫ్ట్నెస్ కోసం ఇందులోనే హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలాగే 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. ఈ విధంగా నెయ్యి వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని చేతిలోకి పిండి తీసుకుంటే ఉండలా రావాలి. చూడండి, ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలండి. చపాతీ పిండిలా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా స్మూత్గా కలుపుకొని దీని మీద 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఈ విధంగా అప్లై చేసుకొని 20 నిమిషాలు పక్కకు తీసుకుందాం. చూడండి, పప్పు చక్కగా ఉడికింది కదా. పప్పు ఈ విధంగా చక్కగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేయాలి. చూడండి, మరీ మెత్తగా ఉడికించుకోకూడదు, వీడియోలో చూపించిన విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని ఒక చిల్లులున్న గిన్నె తీసుకొని ఈ విధంగా ఫిల్టర్ చేసుకుంటే ఈ వాటర్ మరో గిన్నెలోకి చక్కగా ఫిల్టర్ అవుతాయండి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని కొద్దిగా ఆరనివ్వాలి. చూడండి, ఇప్పుడు ఈ వాటర్ని రసంలోకి కానీ లేదంటే చారులా కానీ చేసుకోవచ్చండి. అది ఎలాగో నేను మరో వీడియో చేస్తాను. చూడండి, ఇప్పుడు ఉడికించుకున్న పప్పుని ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. ఒక కప్పు వరకు తురిమిన బెల్లం తీసుకోవాలి. ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా పప్పు వేసుకుంటూ కొద్ది కొద్దిగా బెల్లం వేసుకుంటూ మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా బ్లెండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకొని మిగతా పిండిని కూడా ఇదే విధంగా బ్లెండ్ చేసుకోవాలి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని బ్లెండ్ చేసుకొని మొత్తం ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ చిన్న వీడియో క్లిప్ మిస్ అయిందండి. చూడండి, నెయ్యి వేసుకొని ఇలా బాల్స్లా చేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజులో చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా పెద్ద సైజులో బాల్స్లా చేసుకున్నానండి. 20 నిమిషాల తర్వాత పిండి కూడా చక్కగా నానింది కదా. చక్కగా కలుపుకొని పిండిని కూడా మనం పూర్ణం ఏ సైజులోనైతే చేసుకున్నామో సేమ్ పిండి కూడా అదే సైజులో చేసుకోవాలి. రెండు ఈక్వల్ సైజులో చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ ఆయిల్ కవర్కి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తున్నానండి. చాలా ఈజీ వేలో చెప్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా చేశారంటే ఫటాఫట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పూర్ణం లడ్డుని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా క్లోజ్ చేసుకోవాలండి.
ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేయండి, లేదంటే బరాబర్ ఉంటే ఇలా మంచిగా లడ్డులా చుట్టుకొని చూడండి, కొద్దిగా ప్రెస్ చేసి బటర్ పేపర్కి మరి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చాలా ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చు అండి. లేదంటే చపాతీ కర్ర తీసుకొని కూడా రోల్ చేసుకోవచ్చు, ఇంకా తొందరగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా బొబ్బట్టు చేసుకొని నెమ్మదిగా బటర్ పేపర్ని తీసి ఇలా తీసుకున్నారంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ కూడా చెప్తున్నానండి. బటర్ పేపర్ లేకున్నా కానీ ఇలా ఆయిల్కి వరకే కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని చేసుకోవచ్చు. కొంతమందికి బటర్ పేపర్ లేకుండా ఎలా చేసుకోవడమో కన్ఫ్యూజ్ అవుతారు కదా, ఏం పర్లేదండి. బటర్ పేపర్ లేకున్నా కానీ ఇలా ఆయిల్ కవర్కే నెయ్యి అప్లై చేసుకొని బొబ్బట్టు చేసుకున్నారంటే పూర్ణం బయటికి రాకుండా బొబ్బట్టు విరగకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను చెప్పిన పద్ధతి ప్రకారంగా చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా చేసుకున్నాక స్టవ్ పై ప్యాన్ తీసుకొని ప్యాన్ బాగా హీట్ అయ్యాక మనం రెడీ చేసుకున్న బొబ్బట్టును తీసుకొని ఒకవైపుకి కాలాక మరోవైపుకి టర్న్ చేసుకోవాలండి. ఇలా రెండుసార్లు మరోవైపుకి కాల్చుకున్నాక దీని మీద 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా చేశారంటే బొబ్బట్టు మంచిగా పొంగుతూ బూరెల్లా వస్తాయి. చూసారా ఎంత మంచిగా పొంగుతున్నాయో. ఈ విధంగా చక్కగా పొంగాక అన్ని వైపులా మంచిగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా బొబ్బట్లు చేసుకున్నారంటే ఈజీగా అయిపోతాయండి. ఎలాంటి హడావిడి లేకుండా తక్కువ టైంలో ఎక్కువ బొబ్బట్లు చేసుకోవచ్చండి. అన్నిటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే అద్దరిపోయే టేస్ట్తో బొబ్బట్లు రెడీ. చూసారు కదండి, 2 రకాల ఈజీ వేలో బొబ్బట్లు. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.